Tollywood హీరో సుహాస్ మరియు మాళవికా మనోజ్ జంటగా నటించిన 'ఓ భామ అయ్యో రామ' చిత్రం నుండి తాజాగా ఒక పెళ్లి పాటను విడుదల చేశారు. రతన్ సంగీతం అందించిన ఈ పాట టిప్పు మరియు హరిణి గానం చేశారు. Tollywood హీరో సుహాస్, మాళవికా మనోజ్ జంటగా నటించిన చిత్రం 'ఓ భామ అయ్యో రామ'. రామ్ గోధల దర్శకత్వంలో హరీష్ నల్ల నిర్మించారు. ప్రముఖ నటుడు రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియా ఈ చిత్రాన్ని ఈ వేసవిలో విడుదల చేయనుంది. తాజాగా ఈ మూవీ నుంచి మరో పాటను విడుదల చేశారు. పెళ్లి బ్యాక్డ్రాప్లో కొనసాగిన పాటలో సుహాస్, మాళవికా చాలా క్యూట్గా కనిపించారు. చిత్రసంగీత దర్శకుడు రథన్ స్వరాలందించిన ఈ పాటను టిప్పు, హరిణి ఆలపించారు. ఈ సినిమాను వి ఆర్ట్స్ బ్యానర్పై హరీష్ నల్లా నిర్మిస్తున్నారు. ఇందులో అనిత హాసానందని, అలీ, రవీందర్ విజయ్, బబ్లూ పృథివీరాజ్, ప్రభాస్ శ్రీను, రఘు కారుమంచి, మోయిన్, సాత్విక్ ఆనంద్, నాయని పావని కీలక పాత్రలు పోషిస్తున్నారు. చివరగా, 'ఓ భామ అయ్యో రామ' చిత్రం నుండి విడుదలైన పెళ్లి పాట ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం. సుహాస్ మరియు మాళవికా జంట ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు.